ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ముప్పై ఒకటవ అధ్యాయము. బాబా సముఖమున మరణించిన వారు సన్యాసి విజయానంద్, బాలారాము నూల్కర్, మేఘశ్యాముడు, పులి. ఈ అధ్యాయంలో బాబా సన్నిధిలో కొంతమందితో పాటు ఒక పులి కూడా మరణం పొందడాన్ని గూర్చి హేమాద్ పండు వర్ణించుచున్నారు. మరణకాలమున మనస్సునందున్న కోరిక గాని ఆలోచన గాని ఆ వ్యక్తి భవిష్యత్తును నిశ్చయించును. భగవద్గీత ఎనిమిదవ అధ్యాయమున ఐదు ఆరు శ్లోకాలలో శ్రీకృష్ణుడు ఇట్లు చెప్పి ఉన్నాడు. ఎవరైతే వారి అంత్యదశ యందు నన్ను జ్ఞప్తి అందించుకుంటారో వారు నన్ను చేరెదరు. ఎవరైతే ఏదో మరొక దాన్ని ధ్యానిస్తారో వారు దాన్నే పొందెదరు. అంత్యకాలమందు మనము మంచి ఆలోచనలే మనస్సునందు ఉంచుకొనగలమని నిశ్చయము లేదు. అనేక మంది అనేక కారణాల వల్ల భయపడి అదిరిపోతారు. కావున అంత్య సమయమునందు మనస్సుని నిలకడగా ఏదో మంచి ఆలోచన ఎందే నిలుపవలెను అన్నచో నిత్యము దాన్ని అభ్యసించుట అవసరము. భగవంతుని ధ్యానం చేయుచు జ్ఞప్తి అందించుకొని ఎల్లప్పుడూ భగవన్నామస్మరణ చేసినచో మరణకాలమునందు గాబరా పడకుండా ఉండగలమని యోగేశ్వర్లందరూ మనకి బోధించుచున్నారు. భక్తులు యోగులకు సర్వస్వ శరణాగతి చేసెదరు. ఏలన సర్వజ్ఞులకు యోగులు దారి చూపి అంత్యకాలమున సహాయం చేసెదరని వారి నమ్మకము. అటువంటివి కొన్ని ఇచ్చట చెప్పెదము. ఒకటి విజయానంద్. విజయానంద్ అనే మద్రాసు దేశపు సన్యాసి మానసరోవరానికి యాత్రార్థమై బయలుదేరను. మార్గంలో బాబా సంగతి విని షిరిడీలో ఆగెను. అక్కడ హరిద్వారము నుండి వచ్చిన సన్యాసి అగు సోమదేవ స్వామిని కలుసుకొనెను. మానస సరోవరపు యాత్ర గురించి వివరములను కనుగొనెను. మానస సరోవరము గంగోత్రికి ఐదు వందల మైళ్ళ పైన గలదనియు ప్రయాణంలో కలిగే కష్టములన్నిటినీ ఆ స్వామి వర్ణించెను. మంచు ఎక్కువనియు భాష ప్రతి యాభై క్రోసులకు మారుననియు భూటాన్ ప్రజల సంశయ నైజమును వారు యాత్రికులను పెట్టే కష్టములు మొదలైన వాటిని చెప్పెను. దీన్ని విని సన్యాసి నిరాశను చెంది యాత్రను మానుకొనెను. అతడు బాబా వద్దకు ఏగి సాష్టాంగ నమస్కారము చేయగా బాబా కోపగించిట్లనెను, ఈ పనికి మాలిన సన్యాసిని తరిమివేయుడు. వాని సాంగత్యము మనకు ఉపయుక్తము కాదు. సన్యాసికి బాబా నైజము తెలియనందున అసంతృప్తి కలిగెను. కూర్చొండి జరుగుచున్న విషయములన్నింటినీ గమనించుచుండెను. అది ఉదయమున జరిగే దర్బారు సమయము. మసీదు భక్తులచే క్రిక్కిరిసి ఉండెను. వారు బాబాను అనేక విధములా పూజించుచుండిరి. కొందరు వారి పాదములకు అభిషేకం చేయుచుండిరి. వారి బొటన వ్రేలు నుండి తీర్థమును కొందరు త్రాగుచుండిరి. కొందరు దాన్ని కండ్లకు అద్దుకొనుచుండిరి. కొందరు బాబా శరీరమునకు అత్తరు చందనములను పూయుచుండిరి. జాతి మత భేదములు లేక అందరును సేవ చేయుచుండిరి. బాబా తనను కోపించినప్పటికీ అతనికి బాబా యందు ప్రేమ కలిగెను. కావున అతనికి ఆ స్థలం విడిచిపెట్టుటకు ఇష్టము లేకుండెను.
అతడు షిరిడీలో రెండు రోజులుండిన పిమ్మట తల్లికి జబ్బుగా ఉన్నదని మద్రాసు నుండి ఉత్తరం వచ్చెను. విసుగు చెంది అతడు తన తల్లి వద్దకు పోగోరెను. కానీ బాబా ఆజ్ఞ లేనిదే షిరిడీ విడువలేకుండెను. ఉత్తరం తీసుకుని బాబా దర్శనానికై వెళ్ళెను. ఇంటికి పోవడానికి బాబా ఆజ్ఞ వేడెను. సర్వజ్ఞుడైన బాబా ముందు జరగబోవునది గ్రహించి, నీ తల్లిని అంత ప్రేమించువాడవు అయితే సన్యాసం ఎందుకు పుచ్చుకున్నావు? కాషాయ వస్త్రాలు ధరించే వానికి దేని యందు అభిమానం చూపుట తగదు. నీ బసకు పోయి హాయిగా కూర్చుండుము. ఓపికతో కొద్ది రోజులు కూర్చుండుము. వాడాలో పెక్కు దొంగలు ఉన్నారు. తలుపు గడియ వేసుకొని జాగ్రత్తగా ఉండుము. దొంగలంతయు దోచుకుని పోయెదరు. ధనము ఐశ్వర్యము మొదలైనవి నిత్యం కావు. శరీరము శిథిలమై తుదకు నశిస్తుంది. దీన్ని తెలుసుకొని నీ కర్తవ్యాన్ని చేయము. ఇహలోక పరలోక వస్తువులన్నింటి అందు గల అభిమానాన్ని విడిచిపెట్టుము. ఎవరైతే ఈ ప్రకారంగా చేసి హరి యొక్క పాదములను శరణు వేడతారో వారు సకల కష్టముల నుండి తప్పించుకొని మోక్షాన్ని పొందుతారు. ఎవరైతే భక్తి ప్రేమలతో భగవంతుని ధ్యానం చేసి మన్నం చేసెదరో వారికి దేవుడు పరిగెత్తిపోయి సహాయం చేయును. నీ పూర్వ పుణ్యము ఎక్కువ ఊటచే నీవిక్కడకు రాగలిగావు. నేను చెప్పిన దాన్ని జాగ్రత్తగా విని జీవిత పరమావధిని కాంచుము. కోరికలు లేని వాడవై రేపటి నుండి భాగవతాన్ని పారాయణం చేయము. శ్రద్ధతో మూడు సప్తాహాలను చేయము. భగవంతుడు సంతుష్టి చెంది నీ విచారములను తొలగించుము. నీ భ్రమలు నిష్క్రమించును. నీకు శాంతి కలుగును అనిరి. అతని మరణము సమీపించినందున బాబా అతనికి విరుగుడును ఉపదేశించెను. బాబా కూడా తన దేహావసాన సమయాన మృత్యుదేవతకు ప్రీతి కలిగించి రామ విజయం చదివించెను. ఆ మరుసటి ఉదయము స్నానము మొదలగునవి ఆచరించిన పిమ్మట విజయానందుడు భాగవతాన్ని లెండి తోటలు ఏకాంతమున చదువుట ప్రారంభించెను. రెండు పారాయణలు చేయగానే అలసిపోయెను. వాడాకు వచ్చి రెండు దినములుండెను. మూడో రోజు ఫకీరు బాబా తొడపై ప్రాణములను వదిలెను. బాబా ఒక రోజంతయు శవమును అటులే ఉంచుడనెను. పిమ్మట పోలీసు వాండ్రు వచ్చి విచారణ జరిపి శవ సంస్కారమునకు ఆజ్ఞ ఇచ్చారు. యథోచితంగా శరీరాన్ని తగిన స్థలమునందు పూడ్చారు. ఈ విధంగా బాబా ఆ సన్యాసి సద్గతికి సహాయపడెను. రెండు బాలారామ్ మాన్కర్. బాలారాం మాన్కర్ అనే గృహస్థుడు ఒకడు బాబా భక్తుడిగా ఉన్నాడు. అతని భార్య చనిపోయెను. అతడు విరక్తిని చెంది కొడుకునకు గృహభారాన్ని అప్పగించి షిరిడీకి వచ్చి బాబాతో ఉండెను. అతని భక్తికి బాబా మెచ్చుకొని అతనికి సద్గతి కలుగు చేయవలనని ఈ దిగువ రీతిగా చేసెను. బాబా అతనికి పన్నెండు రూపాయలనిచ్చి సతారా జిల్లాలోని మచ్చింద్రగఢ్లో ఉండమనెను. బాబాను విడిచిపెట్టి మచ్చింద్రగఢ్లో ఉండుట అతనికి ఇష్టం లేకుండెను. కానీ ఇదే అతనికి మంచి మార్గమని బాబా ఒప్పించెను. అచ్చట రోజుకు మూడుసార్లు ధ్యానం చేయమనెను. బాబా మాటలందు నమ్మకమును ఉంచి మాన్కర్ మచ్చింద్రగఢనకు వచ్చెను. అక్కడి చక్కని దృశ్యమును, శుభ్రమైన నీటిని, ఆరోగ్యమైన గాలిని, చుట్టుప్రక్కల గల ప్రకృతి సౌందర్యాన్ని చూసి సంతసించి బాబా సెలవిచ్చిన ప్రకారము మిక్కిలి తీవ్రంగా ధ్యానము చేయమొదలిడెను. కొలది దినముల పిమ్మట ఒక దృశ్యాన్ని గనెను. సాధారణంగా భక్తులు సమాధి స్థితి యందు దివ్యానుభవమును పొందెను. కానీ మాన్కర్ విషయంలో అలా కాక చైతన్యానికి వచ్చిన పిమ్మట దివ్య దర్శనము లభించెను. అతనికి బాబా స్వయంగా కనిపించెను. మాన్కర్ బాబాను చూచడమే కాక తనని అచ్చటకేల పంపితివని అడిగెను. బాబా ఇట్లు చెప్పెను, షిరిడీలో అనేక ఆలోచనలు నీ మనస్సును లేచెను. నీ చంచల మనస్సునకు నిలకడ కలుగు చేయవలనని ఇక్కడికి పంపితిని. నీవు పంచేంద్రియాలతో మూడున్నర మూరల మనిషిగా నన్ను భావించావు. నేనెల్లప్పుడూ షిరిడీలోనే ఉండెదనను అనుకుంటున్నావు. ఇప్పుడు నీవిచ్చట చూసిన నా రూపము షిరిడీలో చూసిన నా రూపంతో సమానంగా ఉందో లేదో నిర్ధారింపుము. ఇందుకే నిన్నెచ్చటికి పంపించితిని. కొంతకాలము గడిచిన పిమ్మట మాన్కర్ ఘడమును విడిచి బాంద్రాకు పయనమయ్యను. పూనా నుండి దాదర్కు రైల్లో పోవాలనుకొనెను. టికెట్ కొరకు బుకింగ్ కౌంటర్ దగ్గరికి పోగా అది మిక్కిలి క్రిక్కిరిసి ఉండెను. అతనికి టికెట్ దొరక్కుండెను. లంగోటి కట్టుకొని కంబలి కప్పుకున్న ఒక పల్లెటూరు వాడు వచ్చి మీరెక్కడికి పోవచున్నారని అడిగాను. దాదరుకని మాన్కరు బదులు చెప్పాను. అతడిట్లను, దయచేసి నా దాదరు టికెట్ తీసుకొనుము. నాకు అవసరమైన పని ఉండుటచే దాదరుకు వెళ్ళుట మానుకున్నాను. టికెట్ లభించినందుకు మాన్కర్ ఎంతో సంతసించెను. జేబులో నుంచి పైకం తీయనంతలోనే ఆ జానపదుడు అంతర్ధానమయ్యను. మాన్కర్ ఆ గుంపులో అతనికే వెతికెను, కానీ లాభం లేకపోయాను. అతని కొరకు బండి కదులినంత వరకు చూసెను, కానీ వాని జాడయే కానరాకుండెను. మాన్కరుకు కలిగిన వింత అనుభవాలనందు ఇది రెండవది. ఇంటికి పోయి వచ్చి తిరిగి మాన్కర్ షిరిడీకి చేరెను. అప్పటి నుంచి షిరిడీలోనే బాబా పాదములను ఆశ్రయించి ఉండెను. వారి సలహాలను అనుసరించి నడుచుకొంచుండెను. తుదకు బాబా సముఖమున వారి ఆశీర్వాదములతో ఈ ప్రపంచమును విడిచినందువలన అతడు ఎంతో అదృష్టవంతుడని చెప్పవచ్చును. మూడు తాత్యా సాహెబ్ నూల్కర్. తాత్యా సాహెబ్ నూల్కర్ను గూర్చి హేమాడ్ పంతు ఏమియు చెప్పి ఉండలేదు. వారు షిరిడీలో కాలము చేసినారని మాత్రము చెప్పెను. సాయిలీలా పత్రిక నుండి ఈ వృత్తాంతాన్ని గ్రహించితిమి. పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో తాత్యా సాహెబ్ పండరీపురంలో సబ్ జడ్జిగా ఉన్నారు. అప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ అక్కడ మామల్తాదారుగా ఉండెను. ఇద్దరు చాలాసార్లు కలుసుకొని మాట్లాడుచుండిరి. తాత్యా సాహెబ్కు యోగుల యందు నమ్మకం లేకుండెను. నానాసాహెబ్కు వారి యందు మిగుల ప్రేమ. అనేక పర్యాయాలు నానాసాహెబు నూల్కర్కు బాబా లీలలను చెప్పి షిరిడీకి పోయి వారి దర్శనము చేయమని బలవంత పెట్టెను. తుదకు రెండు షరతులపై నూల్కర్ ఒప్పుకొనెను. అందులో ఒకటి, బ్రాహ్మణ వంటవాడు దొరకవలెను. రెండవది, బహూకరించడానికి చక్కని నాగ్పూర్ కమలా ఫలములు దొరకవలెను. భగవంతుని కటాక్షంచే ఈ రెండును తటస్థించెను. ఒక బ్రాహ్మణుడు నానాసాహెబ్ వద్దకు రాగా అతడు వానిని తాత్యా సాహెబ్ నూల్కర్ వద్దకు పంపెను. ఎవరో గాని వంద కమలాఫలములను నూల్కరకు పంపిరి. రెండు షరతులు నెరవేరుటచే తాత్యా సాహెబు షిరిడీకి తప్పకపోవలసి వచ్చెను. మొట్టమొదట బాబా అతనిపై కోపగించెను. క్రమంగా బాబా అవతార పురుషుడని తగిన నిదర్శనములు తాత్యా సాహెబ్ నూల్కరకు లభించెను. కనుక అతడు బాబా ఎడ మక్కువ పడి తన అంత్యదశ వరకు షిరిడీలోనే ఉండెను. తన అంత్యదశలో మత గ్రంథాల పారాయణము వినెను. చివరి సమయంలో బాబా పాదతీర్థము అతనికిచ్చెను. అతని మరణవార్త విని బాబా ఇట్లా నేను, అయ్యో తాత్యా మనకంటే ముందే వెళ్ళిపోయెను, అతనికి పునర్జన్మ లేదు అని. నాలుగు మేఘశ్యాముడు. ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మేఘుని కథ చెప్పితిమి. మేఘశ్యాముడు మరణించగా గ్రామవాసులందరూ శవం వెంట వెళ్ళిరి. బాబా కూడా వెంబడించెను. బాబా అతని శవంపై పువ్వులను చల్లెను. దహన సంస్కారమైన పిమ్మట బాబా కంట నీళ్లు కారెను. సాధారణ మానవుని వలె బాబా చింత విచారమగ్నుడైనట్లు కనబడెను. శవమంతయు పూలతో కప్పి దగ్గరి బంధువలే ఏడ్చి బాబా మసీదుకు తిరిగి వచ్చెను. యోగులు అనేకులు భక్తులకు సద్గతినిచ్చుట విందుము. కానీ బాబా గొప్పతనము అమోఘమైంది. క్రూరమైన పులి కూడా వారి వలన సద్గతినే పొందెను. ఆ కథయే ఇప్పుడు చెప్పెదము. ఐదు పులి బాబా సమాధి చెందడానికి ఏడు రోజుల ముందు ఒక విచిత్రమైన సంగతి షిరిడీలో జరిగెను. ఒక నాటు బండి వచ్చి మసీదు ముందు ఆగింది. ఆ బండిపై ఇనుప గొలుసుతో కట్టి ఉంచిన పులి ఉండెను. దాని భయంకరమైన ముఖము వెనుకకు తిరిగి ఉండెను. దాన్ని ముగ్గురు దర్వీషులు పెంచుతూ ఊరూరా త్రిప్పి డబ్బు సంపాదించుకొంచుండిరి. అది వారి జీవనోపాధి. ఆ పులి ఏదో జబ్బుతో బాధపడుచుండెను. అన్ని విధముల ఔషధములను వాడిరి. కానీ వారి ప్రయత్నాలు నిష్ఫలమయ్యెను. బాబా కీర్తి విని వారు దాన్ని షిరిడీకి తీసుకుని వచ్చిరి. దానిని గొలుసులతో పట్టుకొని ద్వారము వద్ద నిలబెట్టి దర్వీషులు బాబా వద్దకు పోయి దాని విషయమంతయు బాబాకు చెప్పిరి. అది చూడ్డానికి భయంకరంగా ఉన్నది, జబ్బుతో బాధపడుచున్నది. అందుచే అది మిగుల చికాకు పడుచున్నది. భయాశ్చర్యములతో ప్రజలందరూ దానివైపు చూచుచున్నారు. బాబా దాన్ని తన వద్దకు తీసుకుని రమ్మనెను. అప్పుడు దాన్ని బాబా ముందుకు తీసుకుని వెళ్ళిరి. బాబా కాంతికి తట్టుకొనలేక అది తలవాల్చెను. బాబా దానివైపు చూడగా అది బాబా వైపు ప్రేమతో చూసిన వెంటనే తన తోకను నేలపై మూడు సార్లు కొట్టి తెలివి తప్పి కింద పడి చనిపోయెను. అది చచ్చుటను చూచి దర్వీషులు విరక్తి చెంది విచారంలో మునిగిపోయారు. కొంతసేపటికి వారికి తెలివి కలిగింది. ఆ జంతువు రోగంతో బాధపడుచు చచ్చుటకు సిద్ధంగా ఉండుటచే అది బాబా సముఖమున వారి పాదముల వద్ద ప్రాణములు కోల్పోట దాని పూర్వజన్మ పుణ్యమే అని భావించిరి. అది వారికి బాకీ పడి ఉండెను. దాని బాకీ తీరిన వెంటనే అది విమోచనమును పొంది బాబా పాదముల చెంత ప్రాణములను విడిచినది. యోగుల పాదముల కడ వినమ్రులై ప్రాణములు విడుచువారు రక్షింపబడతారు. వారెంతో పుణ్యం చేయనిదే వారి కట్టి సద్గతి ఎలా కలుగుతుంది? శ్రీ సాయినాథాయ నమః. ముప్పై ఒకటవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.